హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మంచి రుచిగల బోటి ఫ్రై చేసి చూపిస్తానండి. మీరు ఎప్పుడైనా ఆదివారాలు ఆడు బోటి తెచ్చుకుంటే ఇందులోకి రసం కానీ సాంబార్ కానీ పప్పుచారు కానీ ఇంట్లో చేయించుకుని ఈ బోటి నంచుకుని తింటే బ్రహ్మాండమైన రుచి ఉంటుంది అనమాట. దాన్ని మీకు ఎలా చేయాలో ఈరోజు నేను మీకు టేస్టీగా ఉండేట్టుగా మంచి బోటి ఫ్రై చేసి చూపిస్తాను, పదండి. ఓకే, ముందుగా బోటి ఉడకబెట్టుకోవడానికి పొయ్యి మీద కుండబెట్టి నీళ్లు వేడి చేసుకుందామండి. ఇదిగో చూసారండి, ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బోటి అండి. దీన్ని చాలా శుభ్రంగా కడిగేసుకుందాం పదండి. ఇంతకుముందు నేను గోంగూర బోటి చేసినప్పుడు క్లీనింగ్ చాలా క్లియర్గా చూపించానండి. మీరు చూడాలనుకుంటే పైనే ఉంటుంది వీడియో, క్లిక్ చేసి చూడండి. ఇదిగోండి, అంతా ఒకసారి ఇలా కడుక్కొని ఒక చీపురు పుల్ల తీసుకుని ఇదిగో ఈ విధంగా పేగు లోపల గుచ్చాలండి. నేను చూపించిన విధంగా ఇలా లోపల మొత్తం కిందకి లాగేసుకోవాలండి. ఇలా మొత్తం లాగేసుకుని ఒక్కసారి పైన పట్టుకుని కిందకి చేత్తో ఇలా అంటే దాని లోపల ఉన్న డస్ట్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఇదే విధంగా చాలా ఓపికగా అన్నీ ఈ విధంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ బోటి తినాలనుకునే వాళ్ళు చాలా ఓపికగా చేసుకోగలిగితేనే చేసుకోవాలండి, లేదంటే చికెనో మటనో తెచ్చుకుని తినాలండి. క్లీనింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా ఓపికగా ఇలా కూర్చుని క్లీన్ చేసుకోవాలండి. అదే క్లీనింగ్ అనేది మొత్తం అయిపోయిందండి. బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఈ పేగుల్ని గలబోటిని మొత్తాన్ని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి.
వీటన్నిటిని ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం పొయ్యి మీద నీళ్ళు పెట్టుకున్నాం కదండి, అందులో వేసేస్తే బాగా ఉడుకుతాయి అన్నమాట. ఒక అర చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు వేసి ఇలా ఒక్కసారి ఇలా కలిపి మూత పెట్టేసి ఒక్క పావు గంట సేపు ఉడకనివ్వాలి. రైట్, పావు గంట అయిందండి, బోటి ఉడికిపోయింది. ఇప్పుడు తీసి ఒక జల్లిలో పోసుకుందామండి. మనం పేగు సంచి మొత్తం అలాగే వేడి నీళ్ళు వేసాం కదండి, ఇది ఉడికిన తర్వాత దీన్ని తీసి అలా పైనున్న లేయర్ అంతా తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్నాక దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మొత్తాన్ని కలిపి పక్కన పెట్టుకుందాం. కడాయి పెట్టుకుని మూడు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే కోసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకుందాం. నామది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై నా ప్రాణమై. నామది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై నా ప్రాణమై. ఎవ్వరివో నీవు నే ఎరుగలేను, ఈ మూగ బాధ నే సైపలేను. తలపులలో నా మెదిలేవు నీవే, తలపులలో నా మెదిలేవు నీవే, ఆరని అనురాగ దీపమైన మది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై నా ప్రాణమై. ఇదిగోండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు సన్న మంట మీద కలుపుకుందాం.
అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు బోటి వేసేసుకుందాం. ఇదంతా ఇప్పుడు సన్న మంట మీద రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూనే ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా సన్న మంట మీదే జరగాలండి. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుకున్నాక ఒక అర చెంచా పసుపు, రెండు చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు, అర చెంచా ధనియాల పొడి, పావు చెంచా జీలకర్ర పొడి, అర చెంచా గరం మసాలా. ఇలా పొడులన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా సన్న మంట మీద జరగాలండి. మంట పొరపాటును కూడా ఎక్కువ పెట్టకూడదు. ఇదంతా ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని సన్న మంట మీద పది నిమిషాల పాటు అలా వదిలేయాలండి. పది నిమిషాలు అయిందండి, మూత తీద్దాం. ఇప్పుడు కాస్త కొత్తిమీర అలా వేసుకుని ఒక్క నిమిషం పాటు కలిపేసుకుందాం. అంతేనండి, డన్. బ్రహ్మాండంగా ఉంటుందండి బోటి ఫ్రై. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూసేద్దాం. బోటి ఫ్రై మజాకా, ఆబా జంపర్ మే బంపర్, సూపర్ టేస్ట్ ఉందండి. కొంచెం స్పైసీగా ఉంది కానీ భలే రుచిగా ఉంది. అబ్బా చాలా బాగుందండి.
నాకు ఈ బోటీలో గలబోటి అంటే చాలా ఇష్టం అండి. చాలా ఎక్కువ వేయించుకుని తీసుకుంటాను అనమాట నేను. భలే రుచిగా ఉంటుంది అది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ముక్కలు ముక్కలు తిను ఒకసారి.
ఇలా నవ్వుతుంటే నవ్విన కొద్దీ టేస్ట్ అండి గలబోటి మాత్రం. గలబోటి అంటే ఇదండి. దీని రుచి మాత్రం అమోఘం అన్నమాట. నాకు చాలా ఇష్టం ఇది. తింటున్న కొద్దీ టేస్ట్ ఇనుముడిస్తుంది అనమాట. అంత టేస్ట్ ఉంటుంది ఈ గలబోటి అనేది. బోటి కూర తినే వాళ్ళకి తప్పనిసరిగా ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదనమాట. ఇలా చారు పోసుకొని జంపుగా కలుపుకొని బోటి ఫ్రై నంచుకుని తింటుంటే ఉంటుందండి, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా సూపర్గా ఉంటుందండి. ఇలా చేతి నిండా తీసుకోవాలి కూర, ఇలా పెట్టుకోవాలి. ఈ కూరని ఇలా ముచ్చే ముంచేసి కనపడకూడదు అనమాట. జజ్జనగరి జనారే అలా ఉంది టేస్ట్, సూపర్గా ఉంది. ఇలాంటి చారు కానీ ఏం చేసుకున్నా ఇందులోకి మాత్రం ఇలా ఫ్రై చేసుకుంటే బోటి ఫ్రై సూపర్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది నిజంగా, నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వండుకొని చేసుకుని తినండి. ఆహా, తృప్తిగా తిన్నానండి. వచ్చే ఆదివారం మీరు తప్పకుండా బోటి తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకుని చారు ఏదన్నా పెట్టుకుని తిని చూడండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఈ వంటకం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.